నమస్కారం నా ప్రియమైన సబ్స్క్రైబర్స్ లారా. ఇంతకుముందు ఛానల్ స్ట్రైక్ పడి అదే వెళ్ళిపోయింది. దానివల్ల ఈ ఛానల్ పెట్టడం జరిగింది. Think With SK Ganga దీన్ని పెట్టడం జరిగింది. మీరందరూ దీన్ని ఆదరిస్తారని చెప్పేసి నేను మళ్ళీ ఈ ఛానల్ని పెట్టడం జరిగింది. చాలా మంది కూడా నేను నిధుల గురించి చెప్తున్నాను అని చెప్పేసి, ఈ మంత్రాలు మాయాలు లేకుండా చేస్తున్నాను, చెప్తా లేవు అని చెప్పేసి నేను చెప్తున్నాను అని చెప్పేసి చాలా మంది నా పైన పగబట్టి కూడా నా అన్ని స్ట్రైక్లు వేసేసి, స్ట్రైక్ల మీద స్ట్రైక్లు, స్ట్రైక్ల మీద స్ట్రైక్లు వేసేసి నా ఛానల్ని మాత్రం పోగొట్టేశారు. నా ఛానల్ పేరు గంగా విత్ ఎస్ఆర్కే కొట్టి చూడండి, ఫస్ట్ ఏదైతే కొడితే అదే వస్తుంది. దాంట్లో నంబర్ వన్ నాది. నేను ఏం ఫ్రాడ్ చేయాలనుకోలేదు. దాంట్లో నేను ఏంటంటే నా ఫోన్ నంబర్ కూడా దాంట్లో లేదు. కాకపోతే ఇలాంటివి ఉంటే మళ్ళీ మా ఛానల్ నడవవేమో అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే నా ఛానల్ ఛానల్ పైన స్ట్రైక్లు వేశారు ఫ్రెండ్స్. అలాగే నా ఓల్డ్ సబ్స్క్రైబర్లకు కూడా నేను చెప్పుకునేది ఏంటంటే, మీరు నాతోటి కలిసి ఉండండి, నేను ఖచ్చితంగా నిలబడతాను. మీరు నాకు సపోర్ట్ ఇవ్వండి, నేను ఖచ్చితంగా నిలబడతాను. ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. మీకు ఈ దుర్గా దేవి గారి ఆశీస్సులు మీకు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ పెద్దమ్మ ఆశీస్సులు అన్నీ ఉంటాయి. నాకు ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్ మాత్రమే చెయ్యండి, నేను ముందుకు వెళ్ళగలుగుతాను. ఎందుకంటే నేను పదమూడు పద్నాలుగు వేల సబ్స్క్రైబర్లుగా సంపాదించుకున్నాను. అడవిలో చెట్లు పుట్టలు తిరిగి తిరిగి నేను సంపాదించుకున్నాను. అలాంటి ఛానల్ నాకు ఈరోజు రూపాయి మనీ లేకుండా అయిపోయింది. నా జేబులో కూడా రూపాయి లేకుండా అయిపోయింది. అందుకని ఈ కొత్త ఛానల్ పెట్టి నేను ముందడుకు వస్తున్నాను. ఇది పెట్టడానికి కూడా నేను వన్ ఇయర్ నుంచి నేను ఆలోచిస్తున్నాను. ఆల్మోస్ట్ నా ఛానల్ వన్ ఇయర్ ముందే ఆగిపోయింది. అది గంగా విత్ ఎస్ఆర్కే అని చెప్పేసి దాని నుంచి రెవెన్యూ మాత్రం ఎలాంటిది ఏది రావట్లేదు. దానికి వన్ ఇయర్ ఆలోచించి ఆలోచించి నాకు నా సబ్స్క్రైబర్స్ ఏమన్నా చేస్తారో నాకు సపోర్ట్ ఇస్తారో అని చెప్పేసి చిన్న ఆలోచనతోటి నేను మీకు ఈ కొత్త ఛానల్ పెట్టడం జరుగుతున్నది. Think With SK Ganga పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే థింక్ ఏదన్నా చేద్దాం, కొత్తగా చేద్దాం, ఇన్ని రోజులు చేసినట్లు కాదు, ఇన్ని రోజులు లాస్ అయినట్లు కాదు, ఏదో కొత్తగా ఆలోచిద్దాం, మనం ఆలోచించిన దాంట్లో ఏది ప్రాబ్లం ఉంది, లేదు దేన్ని సాల్వ్ చేసుకోవాలి అని ఆ చిన్న ఆలోచనతోటి థింకు అని ముందు పెట్టాను. ఆ Think With Ganga పేరు పెట్టాను. అలాగే మీకు చిన్న సొల్యూషన్, నేను గోల్డ్ గురించి చెప్తాను కాబట్టి చిన్న సొల్యూషను, మనకు ఎక్కడైనా గోల్డ్ కనిపించింది, గోల్డ్ ఉంది అన్నట్లు ప్లస్ కనిపించినప్పుడు మనం ఏం చేస్తామంటే చాలామంది వెళ్ళి గురువులు కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ వేరే వాళ్ళని కానీ మనం కనుక్కుంటాము. వాళ్ళు మంచి వాళ్ళైతే పర్వాలేదు, కానీ చెడ్డ వాళ్ళైతే ప్రాబ్లం అవుతుంది. అక్కడ లేకున్నా కానీ ఇక్కడ ఉందని చెప్పేసి పదివేలు కావాలి, ఇరవై వేలు కావాలి, ముప్పై వేలు కావాలి అని చెప్పేసి వాళ్ళు ఫ్రాడ్ చేయడం జరుగుతుంది. అలాంటి ఫ్రాడ్ నుంచి నేను తప్పించాలని గంగా విత్ ఎస్ఆర్కేలో ఇలాంటి విషయాలు చెప్పాను. దానివల్ల స్ట్రైకులేసి నా పైన నా ఛానల్ అన్నది లేకుండా చేశారు. ఇంకోటి సింపుల్గా నేను ఏం చెప్తా చెప్తున్నా అనుకు చెప్పాలనుకుంటున్నా అంటే, మీకు ఎక్కడైనా డౌట్ వచ్చింది, ఇక్కడ ఉంది అనిపించింది, అలాంటప్పుడు మీరు ఎవరిని కన్సల్ట్ అవ్వకండి. నేను చెప్పిన చిన్న పని చేయండి. అక్కడ ఉందా లేదా అన్నది మీకే అర్థమైపోతుంది. మీకు ఎక్కడైతే ఉందా అని మీకు అనిపించింది అనుకో, మీరు ఏదన్నా సాయంత్రం పూట కానీ పొద్దున పూట కానీ, సాయంత్రం పూటనే మ్యాక్సిమం వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే రా సాయంత్రం పూట వెళ్ళి అక్కడ ఒక తెల్ల బట్ట పరిచి తెల్ల నువ్వులు తెల్ల ఆవాలు తీసుకెళ్ళి అక్కడ బట్ట పరిచి మీకు ఎక్కడైతే డౌట్ ఉందో అక్కడ తెల్ల ఆవాలు, తెల్ల నువ్వులైనా పర్లేదు, తెల్ల నువ్వులు లేకున్నా పర్లేదు, తెల్ల ఆవాలు ఆ బట్ట పైన అవి వేసి రండి. మళ్ళీ పొద్దున ఎవరు లేవక ముందు వెళ్ళి చూడండి, అక్కడ ఆవాలు అన్నవి పగిలినట్లయితే అక్కడ నిధి ఉన్నది అనే అర్థం. నిధి ఉన్న చోట వేడి అన్నది ఎక్కువ ఉంటుంది, ఆ వేడి వల్ల అవి పలుగుతాయి. ఇంకొక విషయం మీరు మనసులో గుర్తు పెట్టుకోండి, నైట్ పూట వెళ్ళేటప్పుడు మీరు వేరే వాళ్ళు చూసారంటే వీళ్ళు ఏదో చేయడానికి పోతున్నారు అనుకుంటారు. చూసుకొని అలాంటివి చూసుకొని జాగ్రత్తగా మీరు వాళ్ళకు వీళ్ళకు డబ్బులు ఖర్చు పెట్టే బదులు ఇప్పుడు వచ్చి చూడండి అంటారు. వచ్చి చూసిన తర్వాత పదివేలు అవుతాయి, దానికి అది చేయాలి, బలి చేయాలి, శాంతి చేయాలి, నలభై ఫీట్ల లోపల ఉంది, దాన్ని పైకి లేపాలి అని చెప్పేసి మీ దగ్గర డబ్బులు తీసుకోవడానికి ట్రై చేస్తారు, మీ సొమ్ములు తాకట్టు పెట్టిస్తారు, చాలా చేస్తారు. అలాంటిది కాకుండా మిమ్మల్ని అవేర్నెస్ చెయ్యాలని చెప్పేసి నేను ఇంతకుముందు ఛానల్ కూడా అదే పెట్టాను, ఇప్పుడు కూడా అదే ఛానల్ పెడుతున్నాను. అది <coughs> బ్లాక్ అయిపోయింది, దాన్ని స్ట్రైక్ వేసిండ్రు. ఈ ఛానల్ పెట్టాను, మీరు మాకు సపోర్ట్ ఇస్తారు. ఒకవేళ ఈ ఛానల్ మీద పెట్టారనుకో ఇంకో ఛానల్ ఓపెన్ చేసుకుంటే అదేం లేదండి. అవేర్నెస్ చెయ్యాలి అని చెప్పేసి, తెలియని వాళ్ళకు తెలియజేయాలి అని చెప్పేసి నేను మీ ముందుకు ఈ ఛానల్ని తీసుకొని వస్తున్నాను. ఇంకోటి ఏంటంటే, మనము నిధి గురించి చూస్తున్నారు అంటే అది మామూలుగా ఉన్న వాళ్ళు కాదండి. నాలుగు దిక్కుల నుంచి కూడా వాళ్ళు నరకం అనుభవించిన వాళ్ళు. ఏదో ఒక చిన్న దీపం దొరుకుతుంది, ఆ చిన్న వెలుగు అన్నది దాని గురించి చూస్తూ ఉంటారు. మన దగ్గర డబ్బు లేనప్పుడు, చాలా కష్టం వచ్చినప్పుడు ఎక్కడన్నా యాభై వేలు దొరికితే బాగుండు, వంద రూపాయలు దొరికితే బాగుండు అని చెప్పేసి ఎలా అనుకుంటామో అలాంటిదే ఇది. అలాంటి దాంట్లో మోసపోకండి, దాంట్లో అడగండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఫాలో చేయండి.
నాకు లైక్ చేయండి, మోటివేషన్గా ఉంటుంది. మంచి మంచి వాళ్ళకు వెళ్తూ ఉంటుంది, అమాయకులు అన్న వాళ్ళకు, నమ్మి మోసపోయే వాళ్ళకన్నది వీడియో వెళ్తుంటుంది. మీరు నాకు సాయం చేసినట్లు కాదు, అవతలి వాళ్ళకు కూడా సాయం చేసినట్లు ఉంటుంది. మీ మీద ఆ దేవుడి దయా దాక్షిణ్యాలు ఉంటాయని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.